Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Pakistan మరోసారి బరి తెగించింది అని చెప్పొచ్చు. ఎందుకంటే జమ్మూ ఎయిర్పోర్ట్ లక్ష్యంగా ప్రస్తుతం అయితే పాక్ డ్రోన్లతో దాడులు చేస్తోంది. డ్రోన్లను భారత్ ప్రస్తుతం అయితే తిప్పికొడుతోంది. జమ్మూలో ఇప్పుడు భారీ పేలుడు శబ్దాలు వినిపిస్తున్న పరిస్థితి. జమ్మూ ఎయిర్ స్ట్రిప్ పై కూడా పాకిస్తాన్ దాళ్లకు తెగబడుతోంది. భారత బలగాలు కూడా అంతే ధీటుగా వాటికి జవాబిస్తున్నాయి. ఎయిర్ సైరన్ల ద్వారా ప్రస్తుతం అయితే ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. ఇళ్లల్లోనే ఖచ్చితంగా అందరూ ఉండాలి అని చెప్తున్న పరిస్థితి. జమ్మూ మొత్తం కూడా ప్రస్తుతం బ్లాక్అవుట్ అయిపోయింది. F-16 విమానంతో పాక్ దాడికి ప్రయత్నించినట్టుగా చెప్తున్నారు. అట్లాగే భారత్ దాడిని కూల్చివేసిన పరిస్థితి. సో జమ్మూ, ఆర్ఎస్ పురా, then Chani Himmat ప్రాంతాల్లో అయితే ప్రస్తుతం డ్రోన్ దాడులు జరిగాయి. ప్రస్తుతం అందుతున్న అప్డేట్ ఇది. ప్రస్తుతం ఇప్పుడు దేశవ్యాప్తంగా హై అలర్ట్ అయితే జారీ అయింది, మనకు తెలుసు. అట్లాగే ఈ పాక్కి ఆనుకుని ఉన్నటువంటి ఏవైతే ఈ బార్డర్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే పంజాబ్ కావచ్చు, తర్వాత రాజస్థాన్, ఈ ప్రాంతాలు అయితే పూర్తిగా హై అలర్ట్లో కొనసాగుతున్న పరిస్థితి మనకు తెలిసిందే. సో ఎలాంటి పరిణామాలైనా ఎదుర్కొనేందుకు ప్రస్తుతం అయితే భారత సైన్యం సన్నద్ధమైన పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం అయితే ఈ హై అలర్ట్ జోన్లో ఉన్నటువంటి పంజాబ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, అట్లాగే ఈ గుజరాత్కి సంబంధించిన ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వాటిని పూర్తిగా హై అలర్ట్గా ప్రకటించిన పరిస్థితి. ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించిన వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళని కాల్చి వేయాలి అని కూడా ఫుల్ పవర్స్ ఇచ్చింది భారత సైన్యానికి. సో సరిహద్దుల్లో ఇప్పుడు పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిన పరిస్థితి. ఎల్ఓసి వెంట ప్రస్తుతం పాక్ కాల్పులు జరుపుతోంది. పూంచ్, కుప్వారా, బారాముల్లా, యూరి, అఖ్నూర్, కర్నాహ్లో హోరాహోరీగా ప్రస్తుతం కాల్పులు జరుగుతున్నాయి. ఆర్టిలరీ గన్స్తో పాక్ రేంజర్లు కాల్పులకు తెగబడుతున్నారు. ఎల్ఓసి సమీపంలోని పూంచ్ పట్టణంపై మోటార్ షెల్లింగ్స్ అట్లాగే బుల్లెట్స్తో విరుచుకుపడుతోంది పాకిస్తాన్. అమాయకులను లక్ష్యంగా చేసుకొని విధ్వంసానికి పాల్పడుతున్న పరిస్థితి. కొందరు తలలు పగిలి చేతులు కాళ్ళు కోల్పోయిన విజువల్స్ కూడా కొంత భయంకరంగా ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. పాకిస్తాన్ ఇప్పుడు కవ్వింపు చర్యలు ఇండియన్ ఆర్మీ పూర్తి స్థాయిలో తిప్పికొడుతోంది. ఎల్ఓసి దగ్గర పాక్ సైనిక పోస్టులను భారత్ ధ్వంసం చేస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.